ZPTC గారిని ఏ విధంగా ఏన్నుకుంటారు? ముందుగా జెడ్పీటీసీకి సంబంధించిన ఎలక్షన్ ఏదైతే ఉంటుందో ఈ ఎలక్షన్ను స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది. ఇక్కడ ఒక మండలానికి ఒక ZPTC గారు ఉంటారు. ఈ ZPTC గారిని ఏ విధంగా ఏన్నుకుంటారు? ఒక మండలంలోని ఎంతమంది అయితే ప్రజలు ఉంటారో, ఒక మండలంలో కొన్ని గ్రామాలు ఉంటాయి కదా, ఈ గ్రామాల్లోని ప్రజలు ఎంతమంది అయితే ఉంటారో వీళ్ళందరూ ఇతనికి డైరెక్ట్గా ఓట్లేసి ఇతన్ని ఒక ZPTC క్యాండిడేట్గా ఏన్నుకుంటారు. ఇక్కడ ఒక జిల్లాలో కొన్ని మండలాలు ఉంటాయి కదా, ఈ మండలాల్లోని ఎంతమంది అయితే క్యాండిడేట్స్ జెడ్పీటీసీగా గెలిచారో వీళ్ళందరూ గెలిచిన తర్వాత వీళ్ళల్లో నుంచి ఒక పర్సన్ని తీసుకొని అతన్ని జెడ్పీ చైర్పర్సన్గా ఏన్నుకుంటారు, అంటే జెడ్పీ చైర్మన్గా ఏన్నుకుంటారు. ఇక్కడ అతను కూడా ఎవరై ఉండాలంటే అతను కూడా ఒక ZPTC క్యాండిడేట్గా గెలిచిన వ్యక్తి మాత్రమే అయి ఉండాలి. ఇక్కడ మీకు అందరికీ ఒక ప్రశ్న, అదేంటంటే ఒక జిల్లాకు వచ్చేసి ఒక కలెక్టర్ ఉంటారు, అలాగే ఒక IPS officer ఉంటారు, అలాగే ఒక జెడ్పీ చైర్మన్ కూడా ఉంటారు. అలాగే జిల్లాలో కొన్ని కాన్స్టిట్యుయెన్సీ ప్రకారము కొంతమంది ముగ్గురు లేదా నలుగురు లేకుంటే 5 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. వీళ్ళందరిలో జిల్లాలో ఎవరు పవర్ఫుల్ అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.